పిల్లలతో వీడియోస్ చేసి సంపాదిస్తున్నారు, అది కూడా తప్పే, పోక్సో కింద వస్తుంది చాలా మంది అంటారు.
అన్న సంపాదించడం వేరు అన్న, లైక్ ఆయన వేరే వీడియోలు తీసుకోవడం వేరు, వేరే వీడియోలు తీసుకోవడం వేరు, అంతేగాని బెట్టింగ్ ప్రమోషన్ చేయడం అనేది చాలా అంటే చాలా తప్పు. సో ఏ విధంగా చూసుకున్నా సరే లైక్ బెట్టింగ్ ప్రమోషన్ చేయడం అంటే ఏం తెలుసా, మీ పీ మీరు తిన్నట్టు. నేను ఇంత క్లారిటీగా చెప్తున్నా నేను, ఎందుకనంటే ఒక అమ్మ కడుపు బాధ తెలియదు, ఒక ఇంట్లో వాళ్ళ కడుపు బాధ తెలియదు మీకు, అర్థమవుతుందా? మీరు బెట్టింగ్ ప్రమోషన్ అని చెప్పేసి పక్కా జరిగిపోతారు, వాడు బెట్టింగ్ వేస్తాడు, వాడు మొత్తం ముడ ఊడిచిపోతాడు. అప్పుడు మన లైఫ్కి ఎవరు రెస్పాన్సిబిలిటీ? వాడు ఎంతో కష్టపడి వాళ్ళ అమ్మాయి చదివిస్తారు, చదివిపించి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత బెట్టింగ్ ప్రమోషన్ అని ఒక అలవాటు, ఒక డ్రగ్ లాగా ఒక అలవాటు చేసి మీరు పక్కా జరిగిపోతారు. కొంచెమన్నా సిగ్గుండాలి మీకు. ఎందుకనంటే చాలా మంది అంటే చాలా మందిని చూస్తున్నామన్న, ఒక ఐపీఎల్ సీజన్ వస్తే ఒక వంద మంది చచ్చిపోతారు అట్లా. సో మరి నీకు అంత సత్తా ఉన్నప్పుడు నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చేయవా? మరి చచ్చిపోయిన ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక పది లక్షలు పదిహేను లక్షలు నీకు దమ్ముంటే, నీకు చేత కాదు.
సూపర్ బైక్స్ అవన్నీ తీసుకుంటున్నారు కదా.
అది ఇప్పుడు దాని వల్లనే వచ్చినాయి నాకు యూట్యూబ్ ఛానల్ వల్ల అంత రావన్న ఎవరికైనా సరే. వీళ్ళ కింద ఉన్న వీళ్ళకి డబ్బులు ఇవ్వడమే సరిపోదు, అర్థమవుతుందా? ఓ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తే వీనికి లక్ష రూపాయలు వస్తాయి, ఈ లక్ష రూపాయల వల్ల ఈ లక్ష రూపాయలు వస్తాయి వీనికి ఏమంటే ఒక నెల రెండు నెలలు వస్తాయి వీనికి. తర్వాత ఒక వెయ్యి మంది చచ్చిపోతుర్రు. వాని ఇంట్లో వానికి పెళ్ళం, వాని పెళ్ళం దూరం అవుతుంది, వాళ్ళ అమ్మ నాన్న దూరం అవుతారు, వాళ్ళ కన్న బిడ్డలు దూరం అవుతారు, రోడ్ మీద పిచ్చర్లా ఉంటారు, ఇంటి మీదకి ఎవడన్నా అప్లోడ్ వస్తా అని చెప్పేసి ఇంటికి కూడా రాకుండా ఎక్కడ వెళ్ళిపోతారు. మీరు కుటుంబాలు నాశనం చేయడానికి యూట్యూబ్ ఛానల్ పెట్టుకుర్రా, లేకపోతే ఏమైనా ఉద్ధరిద్దామని యూట్యూబ్ ఛానల్ పెట్టుకుర్రా? కొంచెం అంటే కొంచెమైనా సిగ్గుండాలి ప్రతి ఒక్కడికి. ఇప్పటి నుంచి అయినా సరే చేసిన తప్పు ఏదో చేసిర్రు, చనిపోయాడు మళ్ళీ తిరిగి రాడు అని చెప్పేసి అందరు తెలుసు. కానీ ఇకపైన కూడా ఎవడు బెట్టింగ్ ప్రమోషన్ చేయకండి. మీరు ఈ ఒక్కరు ఈ ఒక్కరు తప్పిస్తే